Hi hello welcome to DHATRI SRI Handloom. ఈరోజు నేను చూపించబోయే శారీస్ వచ్చి లెనిన్ సిల్క్ శారీస్ అండి. ఇవి రీటైల్లో three hundred three fifty rupees కూడా అమ్ముతామండి. ఈరోజు ఆఫర్లో టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అంతా ఎలా వస్తుందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ శారీ, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీస్ ఇవి సిల్క్గా ఉంటాయండి, అందుకని నేను టోటల్ శారీ అంతా ఒకటే ఓపెన్ చేశానండి మోడల్కి. మిగిలినవన్నీ కలర్స్ చూపిస్తానండి. అందులో కలర్స్ లెనిన్ సిల్క్ శారీస్ అండి ఇవి. Two fifty rupees only, two day offer, shipping charges extra. చాలామంది టూ ఫిఫ్టీ శారీస్ రాలేదండి అని అన్నారు. కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఇంకో వీడియో తీసామండి, రోజు వీడియో తీస్తున్నాం. పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి, బ్లౌజు బ్లాక్. చాలా బాగుంటాయండి ఇవి. లైట్ వెయిట్ అండి, లెనిన్ కాట్ లెనిన్ సిల్క్ అండి. లైట్ వెయిట్ అండి, వెరీ లైట్ వెయిట్ అండి, స్మూత్గా ఉంటుందండి. Next sari black red combination అండి. నెక్స్ట్ ఎల్లో బ్లూ, ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. Two fifty rupees only, shipping charges extra. అందులో నెక్స్ట్ మోడల్ శారీ బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుందండి. పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
Two fifty rupees only అండి శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది. ఇది టూ ఫిఫ్టీ అండి. ఎవరికైనా ఫ్రాక్ కానీ నార్మల్గా ఏదైనా ప్లెయిన్గా ఏదైనా ఉపయోగించుకోవడానికి పనికొస్తుందండి. ఇది టూ ఫిఫ్టీ అండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుందండి ఇది క్లాత్. ప్లెయిన్ శారీ అండి. ఇది వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఇది రెడ్ అండి, సిల్క్ శారీ అండి. ఇది ఇలా లైన్స్ వచ్చాయండి దీనికి. శారీ అంతా కూడా లైన్స్ వచ్చాయండి. ఏదైనా అమ్మవారికి పెట్టడానికన్నా, ఏదైనా రెడ్ రెడ్గా ఏదైనా ఉపయోగించుకోవడానికన్నా, ప్యూర్ రెడ్ మొత్తం టోటల్ శారీ అంతా రెడ్ కావాలంటే ఇలా ఈ శారీ ఉపయోగించుకోవచ్చండి.
Silver zari.
Next sari, దీనికి బార్డర్లో లేస్ వచ్చిందండి. శారీ అంతా ఇలా వచ్చింది. Two fifty rupees only. Sari అంతా small small flower work design వచ్చిందండి. Shipping charges extra, two fifty rupees only. Black అండి. చాలామంది బ్లాక్ శారీ అంటే బ్లాక్ శారీస్ బ్లాక్ శారీస్ అని అడుగుతున్నారు. టూ ఫిఫ్టీలో బ్లాక్ శారీస్ అన్నీ అయిపోయాయండి, ఇది ఒక్కటే ఉంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా లైన్స్ వచ్చిందండి. కొంచెం చాలా స్మూత్గా ఉందండి శారీ. దీనికి బ్లాక్ బ్లౌజ్ వచ్చింది.
అన్ని శారీస్కి బ్లౌజెస్.
ఇది పింక్ అండి, లైట్ పింక్. శారీ అంతా ఇలా బుటాస్ వచ్చాయి. అమ్మవారికి పెట్టుకోవడానికన్నా అమ్మవారికి ఇవ్వడానికన్నా బాగుంటుందండి శారీ. పళ్ళు వచ్చి ఇలా వచ్చింది, లైన్స్ వచ్చాయండి పళ్ళులో. బ్లౌజ్ ఇలా వచ్చిందండి దీనికి. డిఫరెంట్గా ఉందండి శారీ, బాగుంది. Two fifty rupees only, shipping charges extra. Next sari black and maroon, black and red. ఇది పళ్ళు. శారీ అంతా ఎలా వస్తుంది, శారీ అంతా చిన్న చిన్న బుటాలు వచ్చాయండి బ్లాక్లోని. పళ్ళు వచ్చి రెడ్ వచ్చిందండి, బ్లౌజ్ కూడా రెడ్ అండి. నెక్స్ట్ ఇది టోటల్ ప్లెయిన్ అండి, పింక్, మెత్తగా ఉందండి క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది కూడా టూ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఇది కూడా టోటల్గా లైన్స్ వచ్చాయండి దీనికి. టోటల్ శారీ అంతా ఇలా లైన్స్ వచ్చాయి. టోటల్ శారీ అంతా పింక్ కలర్ వచ్చింది, సెల్ఫ్. చాలా బాగుందండి, మెత్తగా ఉందండి, లైట్ వెయిట్ అండి. Two fifty only, shipping charges extra. ఈ శారీ అంతా ప్లెయిన్ వచ్చిందండి, బోర్డర్లో ఎలా వచ్చింది,
Paithani design.
Paithani design వచ్చిందండి. పళ్ళులో ఎలా వచ్చిందండి పళ్ళు, బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చిందండి. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇది లెనిన్ సిల్క్ శారీస్ అండి. ఇవన్నీ కూడా జస్ట్ ఇలా చూపించేస్తున్నానండి పిక్స్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే క్లియర్గా వీడియో పెడతామండి. నెక్స్ట్ శారీ ఇలా వస్తుందండి శారీ, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. శారీ అంతా ఇలా డాట్స్ వస్తాయి, పళ్ళులో ఇలా వస్తుందండి. ఇందులో కలర్ అండి, blue colour, green colour, black and green combination. Next red and blue, blue and orange, red and blue. ఇవన్నీ కూడా two fifty only, shipping charges extra. Next sari, next ఈ శారీ ఒకటి ఆర్గాంజా శారీ అండి. ఇది సిక్స్ హండ్రెడ్ వరకు సేల్ చేసేవాళ్ళమండి. ఇప్పుడు ఆఫర్లో త్రీ ఫిఫ్టీకి పెట్టామండి. Three fifty rupees only. Organza sari అండి, చాలా బాగుంటుందండి. కలర్ కూడా చాలా బాగుందండి. సింగిల్ శారీ ఒకటి ఉండిపోయిందండి, అందుకని త్రీ ఫిఫ్టీకి ఆఫర్లో పెట్టామండి. బ్లౌజు పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజు బ్లూ కలర్ వచ్చిందండి. శారీ అంతా ఆరెంజ్, చాలా బాగుంటుందండి శారీ. సింగిల్ శారీ ఒకటి ఉండిపోయిందని చెప్పి త్రీ ఫిఫ్టీకి ఆఫర్లో పెట్టామండి. Shipping charges extra. Next ఇవి లెనిన్ సిల్క్ శారీస్ అండి. నెక్స్ట్ శారీ నెక్స్ట్ శారీ ఇవి వాయిల్ చీరలు అండి. వాయిల్ చీరలు అండి, వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఉండవండి వీటికి. ఇవి కూడా టూ ఫిఫ్టీ అండి. టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. శారీ అయితే ఇలా ఉంటుందండి. మీకు ఓపెన్ చేసి చూపించట్లేదు, ఇది కాటన్ కదండి. ఓపెన్ చేస్తే మొత్తం శారీ అంతా మళ్ళీ ఫోల్డింగ్ పోద్దండి. నెక్స్ట్ ఇందులో వాయిల్ చీరలు అంటాం కదా, మనం డైలీ యూజ్ చేసుకుంటాం. ఇవి టూ ఫిఫ్టీకి అండి. మేము ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ కూడా అమ్ముతామండి. ఈరోజు ఆఫర్లో టూ ఫిఫ్టీకే పెట్టామండి. Shipping charges extra. Sari అయితే ఇలా వస్తుందండి. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ శారీ ఇలా వస్తుందండి. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ మీకు ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు ఫోటో పెట్టండి. మీకు పూ పూర్తిగా వీడియో పెడతామండి శారీ అంతా ఓపెన్ చేసి. ఇవన్నీ కూడా two fifty rupees only, shipping charges extra. Okay, thank you.